అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. శ్రీకాళహస్తి ట్రస్ట్ చైర్మన్గా జనసేన పార్టీకి చెందిన సామాన్య కార్యకర్త కొట్టే సాయి గారిని పవన్ కళ్యాణ్ గారు నియమించడం జరిగింది. ఈ కొట్టే సాయి గారి గురించి మనకి తెలియాలంటే గతంలోకి వెళ్ళాలి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ స్థానికంగా జరిగిన సమస్యల కోసం వ్యతిరేకంగా పోరాడారని ఇతన్ని అప్పుడు సిఏ అంజు యాదవ్ గారు చెప్పుతో కొట్టడం జరిగింది. ఈయన కోసం పవన్ కళ్యాణ్ గారు కాళహస్తి వచ్చి కాళహస్తి నుంచి సిఏ కార్యాలయం దాకా ర్యాలీగా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పట్లో పెద్ద చర్చ కూడా జరిగింది ఈ విషయం గురించి. అయితే ఎక్కడైతే అవమానపడ్డాడో అక్కడే పదవిని తెచ్చుకున్న ఈ సామాన్యుడు చాలా గొప్పవాడు, అలాగే జాతకుడు కూడా. ఈయనకు పదవి రావడం ఆయనకే కాదు, మొత్తం పార్టీకి ఆనందంగా ఉంది. ఈ ఒక్క సందర్భంతోనే తెలియజేయింది ఏంటంటే, సామాన్యుడికి అండగా జనసేన పార్టీ ఉంటుందని చెప్పేసి మరొక్కసారి నిరూపించడం జరిగింది. సో అవమానించిన చోటే అధికారాన్ని తీసుకురావడం అంటే ఇదేనేమో. సో కొట్టే సాయి గారు, కంగ్రాచులేషన్స్ అండి. మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని గుర్తించి మీకు మంచి పదవి ఇచ్చారు. Thank you.